మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పవిత్రమైన నామంలో ఈ శనివారపు సిద్ధపాటు కూడికలో పాలు పొందినటువంటి మీ అందరికీ వందనాలు. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మనం గత 2 మెసేజ్లు విన్నాం ప్రార్థన గురించి. దాన్నే కాస్త ఈ రోజున కూడా మనం ముందుకు తీసుకెళ్దాం. దాంట్లో కొన్ని సంగతులు ఈ రోజున కూడా నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులకు నేర్పినటువంటి మాదిరి ప్రార్థనను గురించి మనం ధ్యానం చేస్తున్నాం. కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి అని యేసు ప్రభుల వారు మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనంలో చదివిన భాగాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థన అనేటువంటిది ఎలా చేయాలో చెబుతున్నారు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుట, మనిషి దేవునితో మాట్లాడటం. ఆయనతో మనం మాట్లాడే దారి ఏదన్నా ఉంది అంటే అది ప్రార్థన ద్వారాగానే. అంటే మనం ఒక గదిలోనికి వెళ్ళినప్పుడు, లేకపోతే సమాజంగా కూడుకున్నప్పుడు, కుటుంబంగానో సమాజంగానో లేకపోతే సంఘంగానో లేదా వ్యక్తిగతంగానో ఎలాగైనా ఒక వ్యక్తి దేవునితో మాట్లాడడాన్నే ప్రార్థన అంటాం. అంటే ఆయన మనకంటే కనపడ్డావు, ఆయన మాట్లాడేది మనకి వినపడదు, కానీ ఆయన ఉన్నాడు, మనం చెప్పేది వింటున్నాడు అనే విశ్వాసంతో మనం మాట్లాడుతూ ఉంటాం.
వింటున్నాను.
దానినే ప్రార్థన అని మనం నేర్చుకుంటూ వచ్చాం. అయితే చేసే ప్రార్థన మీరు ఎలాగో చేయండి అని యేసు ప్రభులు వారు ఒక మోడల్ ప్రేయర్ మనకు నేర్పించారని మనం నేర్చుకుంటూ వస్తున్నాం. అది కొంతమంది ఎలా చేస్తారు అంటే వేషధారులు అన్నాడు వాళ్ళని. అంటే వేషాన్ని ధరించడం అన్నమాట. నిజ స్వరూపం వేరు, మాట్లాడేది వేరు. లోపల ఒకటి ఉంటుంది, పైకి ఉండే తీరు వేరు. దానినే వేషధారణ అని చెబుతాం. అంటే ఒరిజినల్ రూపం మనది ఇదే. ఏదైనా డ్రామా వేయాల్సి వచ్చినప్పుడు స్టేజ్ మీద ఇంత మేషాలు పెట్టి తిప్పారనుకోండి, ఒరిజినల్ రూపం అదా?
అది
కాదు. మన బట్టబుర్ర అనుకోండి, వాడు ఎగ్గు పెడతాడు, అది ఒరిజినల్ రూపమా? కాదు. మరి ఏం ధరించాము?
వేషం.
వేషం ధరించాం. ఎందుకని? అక్కడ నాటకం ఆడాలి కాబట్టి, ఆ నాటక రంగంలో మనకిచ్చిన పాత్ర ఏంటో మనం దాన్ని ముగించాలి కాబట్టి అక్కడ ఓ ఈ అని మాట్లాడతాం, ఏదో జరుగుద్ది, దాన్ని వేషం అంటాం. ఆ వేషధారులు మాట్లాడినట్టుగా మాట్లాడకూడదు. ఏదో డ్రామాలో మాట్లాడిన డైలాగులు అది అంతవరకే తప్ప నిజ జీవితంలో ఉపయోగిస్తే ఎట్లా?
అవును.
అలాగే ప్రార్థనలో కూడా వేషాన్ని ధరించినోడు మాట్లాడతాడు చూడు, అలాంటి పదాలు మీరేం ఉచ్చరించొద్దు అని చెప్తున్నాడు యేసు ప్రభులు వారు. ఏదో ఎక్కువ మాట్లాడటం వల్ల లేకపోతే ఇంకేదో చేయడం వల్ల ఆయన వెంటాడలే అనుకోవడం అది మీ భ్రమ అని చెబుతున్నాడు. చెబుతూ ఆయన ఏమంటాడంటే, కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి. ఎలాగూ అంటే ఒక మోడల్ చెప్పాడు, అదే చేయండి అని కాదు, కానీ ఆ మోడల్ ప్రేయర్ అని మనం నేర్చుకున్నాం.
సేమ్ పక్కాగా దాన్ని దింపేయడం కాదు. రెండోది, పరలోకమందున్న మా తండ్రి అని ప్రభు అన్నాడు కాబట్టి ఇది పరలోక ప్రార్థన అని అభిప్రాయపడ్డారు కొంతమంది.
మా తండ్రి మీ నామం
కానీ అది పరలోక ప్రార్థన మాత్రం కావడానికి వీల్లేదు, అర్థమవుతుంది మనకు.
కాదు.
ఎందుకంటే భూలోకంలోనే యేసు ప్రభుల వారు మనకు నేర్పించిన మాదిరి ప్రార్థన అది.
ప్రార్థన.
కాబట్టి దానికి పరలోక ప్రార్థన అనే పేరు సూట్ అవ్వదు అని మనం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. సరే, మొత్తం మీద ఆయన ఏమంటున్నాడంటే, ఎలాగూ ప్రార్థన చేయుడని, కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి అని ప్రారంభంలో పరలోకమందున్న మా తండ్రి అని పిలవమన్నాడు. ఎవరిని? దేవుణ్ణి.
దేవుని.
ఈ ప్రార్థన మొత్తం కనుక మనం చివరి వరకు కనుక గమనిస్తే రెండు అభిప్రాయాలు దీంట్లో మనకు కనపడుతున్నాయి. ఒకటి దేవుణ్ణి కనపరచడం, రెండో భాగం మన అవసరతలు ఏంటో ఆయనతో చెప్పుకోవడం.
రెండవది అది
రెండు భాగాలుగా ఈ ప్రార్థన ఉంది. అంటే మనం ఎక్కడైనా ఎప్పుడైనా దేవునికి ప్రార్థన చేసేటప్పుడు డైరెక్ట్గా ప్రభు మాకు అది కావాలి, ప్రభు మాకు ఇది కావాలని అడగడం కాదు. ముందు ఆయన్ని మనం ఘనపరచడం నేర్చుకోవాలి, స్తోత్రించడం నేర్చుకోవాలి. అంటే మనం ఘనపరిస్తేనే కానీ ఆయన ఘనుడు కాదా?
రెండు.
మనం ఘనపరిచినా ఘనపరచకపోయినా ఆయన ఘనుడే. కానీ మనం ఘనపరచడం నేర్చుకోవాలి. ఆయన్ని హెచ్చించటం, స్తోత్రించటం, ఆరాధించటం. స్తోత్రం ఆయనకు చెప్పడానికి ఆయన సరిపోయిన వాడు, ఆయన ఆరాధించడానికి ఆరాధనకు ఆయన యోగ్యుడు అని గుర్తుపట్టి ఆరాధన చేస్తేనే సరైన ఆరాధన అవుతుంది, సరైన ఘనపరచడం అవుతుంది. ఆయన స్థితి ఏంటో, ఆయన ఎలాంటి వాడో, ఆ దేవుని యొక్క ఔన్నత్యం ఏంటో, గొప్పతనం ఏంటో స్వతహాగా గ్రంథం ద్వారా మనం నేర్చుకొని తెలుసుకొని ఇంత గొప్పవాడా అని ఆయన ఆరాధిస్తే అది కోరుకుంటున్నాడు ఆయన కదా. ప్రారంభంలో ఆయన ఘనపరచడం. దీనికి మనం ఒక ఉదాహరణ చెప్పుకున్నాం. ఏమని చెప్పుకున్నాం? మనకు తెలిసిన మనిషి ఏదైనా మంచి డ్రెస్ తొడుక్కున్నారనుకో, సూపర్గా ఉందండి మీరు వేసుకున్న డ్రెస్ చాలా బాగుంది అన్నాం అనుకో, ఓ పాపనే లేకపోతే ఒక అమ్మాయిని, మన ఇంటి వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు అనుకో సంతోషపడతారు. అది బట్టలు బాగున్నాయి నేను వేసుకుని ఆనందపడతారు. మనకెవరో తెలియకుండా తెలియని వాళ్ళని బజార్లోకి వెళ్ళి రోడ్డు మీద నుంచున్నప్పుడు వాళ్ళని నిజంగానే వాళ్ళు వేసుకున్న డ్రెస్ బాగుందనుకోండి, బా అదిరిపోయిందండి మీ సూపర్గా ఉంది మీ డ్రెస్ అంటే కొడతారు అని మనం అనుకున్నాం. ఎందుకని? తప్పేమన్నా చెప్పామా?
చెప్పలే.
కాదు. కానీ వాళ్ళెవరో మనకు తెలీదు, ఊరుకోరు. అట్లా చెప్తే ఊరుకోరు, కొడతారు. అలాగే దేవుని మనం కనపరిచేటప్పుడు వాళ్ళు అన్నారుగా వీళ్ళు అన్నారుగా అంటే వాళ్ళు అయినోళ్ళు కాబట్టి అన్నారు.
తెలుసు.
మనం ఎవరం అంటానికి?
అవును.
మనం కూడా ఆయనతో సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఆయన్ని స్తోత్రించే వాళ్లకు దేవుణ్ణి మహిమపరిచే స్థితి ఉండాలి. అంటే ఆయన గురించి ఒక అవగాహన ఉండాలి అని నేర్చుకున్నాం. రెండోది మన అవసరతలు చెప్పాలి. ఈయన పరలోకమందున మా తండ్రి అన్నాడు అంటే దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి సంబంధం తండ్రి కుమారులకు ఉన్న సంబంధం మనది అని దేవుడు చెప్పాడు.
సంబంధం.
అయితే దాన్ని మానవుడు దేవుడు వద్దు అన్న పని చేయడం వల్ల ఆయనకి ఎడమైపోయి దూరం అయిపోయి ఆయనకి ఈయనకి అంటే మానవుడికి దేవునికి ఉన్న మధ్య సత్సంబంధాలు తెగిపోయి ఇక దేవునికి దూరమై పాతాళానికి ప్రవేశిస్తున్నటువంటి పరిస్థితుల్లో దేవునికి నరులకు మధ్యలో ఒక వ్యక్తి మధ్యవర్తిగా వచ్చారు. ఆయన ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి తన సొంత కుమారుడు అని మనం విన్నాం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసు ప్రభు. ఆయన వచ్చి అటు దేవునికిను ఇటు మనుషులకు మధ్య ఉన్న వివాదాన్ని, ఆ ద్వేషాన్ని ఆయన ఎత్తివేసి దాన్ని సంహరించి సిలువ చేత వారిద్దరిని పట్టి ఒకటిగా చేసి ఆయన సమాధానాన్ని, సంధిని ఏర్పరచడని మనం విన్నాం. ఈ మనిషిని దేవుణ్ణి ఒకటి చేయడానికి ఈ మనిషి మీదకి రావాల్సినటువంటి శిక్ష ఆయన తన మీద వేసుకున్నాడే కానీ తూచ్ పో అని అనలా. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం, అది ఖచ్చితంగా జరగాలి. నేను దేవుని గనక నేను వద్దు కుదరదు, లేకుండా పోవును కాక అంటే పోద్దులే అంటే కుదరదు, సత్యం ఒప్పుకోదు. శిక్ష పడద్దన్నో పడాలి అక్కడ, అంతే. నాకు అధికారం ఉంది కాబట్టి నేను దాన్ని తీసేస్తున్నాను అంటే అది పాపం వద్దు, మళ్ళీ దేవుడి పాప అయిపోతాడు అప్పుడు.
అవును.
అధికారం ఉందని కొన్ని కొట్టేయడానికి కుదరదు, తీసి పడేయడానికి కుదరదు, దాన్ని ఫుల్ఫిల్ చేయాలి. ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని దేవుడికి ఇచ్చింది, దాన్ని కొట్టేయడానికి కుదురుద్దా? ఎక్కడ కుదురుద్ది? దాన్ని నెరవేర్చడమే కుదురుద్ది. ఆ నెరవేర్చడాన్నే కొట్టేయటం అని కూడా రాశారే తప్ప, ధర్మశాస్త్రం ఇచ్చిన తర్వాత బ్రతులు తూచి దీన్ని తీసేస్తున్నాను అనుకో, ఏ కారణాన్ని బట్టి తీస్తున్నావు? దాన్ని నెరవేర్పేది. ఇది ఈ పని చేస్తే ఈ శిక్ష అని చెప్పావు, ఆ శిక్ష ఏది అని న్యాయం అడుగుద్ది, సత్యం అడుగుద్ది అన్నాం. కాబట్టి యేసు ప్రభు అనేటువంటి ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చి అటు దేవుణ్ణి ఇటు మానవుల్ని కూడా దేవునికి మనకు మధ్య ఉన్న ద్వేషాన్ని తన మీద వేసుకొని వాళ్ళిద్దరం ఒకటి చేసి ఈయన మధ్యవర్తి అయ్యాడు. కాబట్టి ఆ క్రీస్తు ప్రభు యొక్క ఆత్మను మనం కలిగిన వారమై ఉండి దేవుణ్ణి ఇప్పుడు అబ్బా తండ్రి అని పిలిచేటువంటి తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయాలలో నింపాడు, పంపాడు.
తండ్రి పంపించి
ఇది బైబిల్లో మనం పోయినసారి నేర్చుకుంటూ వచ్చాం. అంటే మొత్తం మీద దేవుణ్ణి మనం పరలోకమందున్న మా తండ్రి అని పిలిచేటువంటి అర్హతను మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మనం పొందుకున్నాం. ఆ యేసు సంబంధులు ఎవరైతే అవుతారో, క్రీస్తు సంబంధులు ఎవరైతే అవుతారో, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా ఎవరైతే అంగీకరిస్తారో ఆ యేసుక్రీస్తు అనేటువంటి ఆయన దేవుని కుమారుడు గనక ఆ యేసుక్రీస్తులో మనం చొప్పించబడి, క్రీస్తు శరీరంలోనికి మనం జొప్పించబడి, క్రీస్తు సారూప్యంలోనికి, క్రీస్తు స్వరూపంలోనికి మనం మలసబడ్డాం. కాబట్టి ఆ క్రీస్తు దేవుణ్ణి నాన్న అని పిలుస్తున్నాడు. ఆ క్రీస్తును బట్టి క్రీస్తులో నుండి మనం కూడా ఆయన్ని నాన్న అని పిలుస్తున్నాం. ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన అంగీకరించిన మనం కూడా చనిపోయినట్టే, అది లేఖనం చెబుతుంది. ఆయన తిరిగి లేచాడు కనుక మనం కూడా తిరిగి లేచినట్టే.
లేచినట్టు
చనిపోయామంటే చనిపోయిన వాడు పాప విముక్తుడు అని రోమపత్రిక చెబుతోంది.
చచ్చిపోయిన తర్వాత ఆడి మీద పాపం ఏలుబడి చేయదు. ఎందుకని అది ఏలుబడి చేసేది ఎందుకు? ఆ పాపం అనేది చంపడానికే.
చంపడానికి.
అది క్లియర్ అయిపోయిన తర్వాత దాంతో పని లేదు. అది పాయింట్. కాబట్టి మనం కూడా చచ్చిపోయాం, క్రీస్తులో క్రొత్తగా జన్మించాం, పాపాల విషయమై చచ్చిపోయాం, సమాధి చేయబడ్డాం, క్రీస్తుతో పునరుద్ధానం చెందాం, క్రీస్తులో క్రొత్తగా జన్మించాం, దాన్ని నూతన జన్మ అన్నారు.
క్రీస్తులో జన్మ.
ఇంకెవరైనా బాప్తిసం పొందకపోతే వాళ్ళు కూడా బాప్తిసం పొంది దేవుణ్ణి నాన్న అని పిలిచే అర్హతను సంపాదించుకోవచ్చు. ఈ ప్రార్థనలో అది ఒకటి మనం పోయినసారి మనం నేర్చుకుంటూ వచ్చాం. పరలోకమందున్న మా తండ్రి అనమన్నాడు.
మా తండ్రి,
తర్వాత నీ నామము పరిశుద్ధపరచబడుగాక అనమన్నాడు యేసు ప్రభులు వారు.
నీ నామము పరిశుద్ధపరచబడుగాక.
ఎవరి నామం? నీ నామం. అంటే దేవుని నామం ఏమవ్వాలట?
పరిశుద్ధపరచబడు.
పరిశుద్ధపరచబడాలి. అంటే పరిశుద్ధపరచబడాలి అంటే ఇప్పుడు పరిశుద్ధపరచబడి లేదా అనే
క్వశ్చన్.
ఆ క్వశ్చన్ వస్తుంది ఎవరికైనా సరే. అంటే మనం పరిశుద్ధపరిస్తేనే పరిశుద్ధుడు అవుతాడా? మనం పరిశుద్ధపరచకపోతే ఆయన అపరిశుద్ధుడైపోతాడా? అందుకే కాబోలు చాలామంది దేవుడికి మైలు ఉంటుందని పాలతో స్నానాలు చేపిస్తుంటారు, ఏదో ఒక విగ్రహం పెట్టుకొని నీళ్లతో స్నానం చేపిస్తారు, ఏ రకరకాల ఏడు శుభ్రం చేపి, ఎందుకంటే మైలు పడిపోయాడు దేవుడు అని కొంతమంది భావిస్తారు. ఎందుకే కాబోలు అర్థం కాక శుద్ధి చేయడం.
శుద్ధి చేస్తారు, శుద్ధి చేస్తారు.
దేవాలయంలో ఎవడో ఒక అస్పృశ్యుడు అడుగు పెట్టాడని దేవాలయం అపవిత్రం అయిపోయింది అనుకుంటారు కొంతమంది. దేవుణ్ణే ఒకడు తాకాడని అపవిత్రుడయ్యాడు, అసలు చేసిందే ఆడనుకో, ముందు తయారు చేసిందే ఆడనుకో, అయినా సరే వాడు చూసే అవకాశం కూడా తర్వాత రోజుల్లో ఉండదేక.
అవును
ఆ దరిదాపులకి రానివ్వరు.
అవును
కట్టేది కూడా వీళ్ళు ఎవడైతే అంటారని అనుకుంటున్నారో వాడే కడతాడు.
అవును.
ఆ దేవాలయం ఆడే కడతాడు, ఆ మందిరం మొత్తం ఆడే కడతాడు, ఆడే తీసుకెళ్ళి అక్కడి నుంచో పెడతాడు, మొత్తం ఆడే దాన్ని చెక్కాడు, అన్నీ చేశాడు. కానీ తర్వాత గొప్ప తర్వాత ఆడితో పని లేదనమాట.
అయ్యేంతవరకు అది గొప్ప.
ప్రాణప్రతిష్ఠ అంటారు దీన్ని. అది జరిపించిన తర్వాత ఇక అప్పటి నుంచి అది బొమ్మ కాదు, దానిలో ఏదో ఒక ప్రాణం వచ్చేసింది అని భావిస్తారు. దాన్ని ప్రాణప్రతిష్ఠ చేయడం అంటుంటారు. అంటే విచిత్రం ఏంటంటే మనిషికి దేవుడు ప్రాణం పోసాడు బాగుంది, కానీ ఒక బొమ్మను చేసి దేవుడు మనిషికి ప్రాణం పోసినట్టుగా మనం కూడా ఒక శిలను నిలబెట్టి దానికి ఏదో ఒక ప్రార్థన చేసో పూజ చేసో దానికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం అన్నది సరైన వైఖరి కాదు.
సత్యం ఒప్పుకోదు.
అది కరెక్ట్ కాదు. మరి అప్పుడు మాట్లాడాలి, చూడాలి, నడవాలి వాస్తవానికైతే. కానీ దాని వెనక ఏం పని చేస్తుంది అనేటువంటిది ఆ రోజు నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో భక్త పౌలు చెప్పాడు. అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకు అర్పించుతున్నారని నేను మీతో చెప్తున్నాను అన్నాడు.
దెయ్యం.
దాని వెనక విగ్రహంలో ఏమీ లేదు, విగ్రహ అర్పితంలో కూడా ఏమీ లేదు.
అవును,
కానీ ఈ అర్పించేది దేనికి అంటే దయ్యానికని ఆయన చెప్పుకొచ్చాడు.
దెయ్యం. అవును,
దీన్ని బట్టి అయి ఉండొచ్చు. అయితే నీ నామము పరిశుద్ధ పరచబడుగాక అన్నాడు.
పరచబడును.
అంటే మన ద్వారా పరిశుద్ధపరచబడాలి. ఈ మాట రోమపత్రికలో ఒకసారి మనం చూద్దాం. 2వ అధ్యాయం 20వ వాక్యం నుంచి చూద్దాం. 2:20 నుంచి.
చీకటిలో ఉండువారికి వెలుగును.
2వ అధ్యాయమేనండి, రోమపత్రిక 2వ అధ్యాయం 20 వచనం.
చీకటిలో ఉండు వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడును, బాలురకు ఉపాధ్యాయుడునై
బాలురకు ఉపాధ్యాయుడనై ఉన్నానని
ఉన్నానని నీ అంతట నీవే ధైర్యము వహించుకొనుచున్నావు కావా?
కావా?
ఎదుటివానికి బోధించు నీవు
ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా?
నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగిలదవా?
దొంగెల వద్దని ప్రకటించు నీవు దొంగిలెదవా?
వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా?
వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా?
విగ్రహములను అసహించుకొను నీవు గుళ్ళను దోచెదవా?
విగ్రహములను అసహించుకొని నీవు గుళ్లను దోచెదవా?
ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు
ధర్మశాస్త్రముందు అతిశయించు నీవు ధర్మశాస్త్రము మీరుట వలన దేవుని అవమానపరచెదవా?
ధర్మశాస్త్రము మీరుట వలన దేవుని అవమానపరచదవా? వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషించబడుచున్నది.
వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది అన్నాడు. దేవుని నామం గణపరచవలసిందల్లా పోయి దూషింపబడుచున్నది. ఎవరిని బట్టి అన్నాడంటే మిమ్మును బట్టియే కదా అన్నాడు. ఏం చేశారు వీళ్ళు అంటే ఆ పైన మనం చదివాము, దొంగతనం చేయొద్దు అంటున్నావు, నువ్వే దొంగతనం చేస్తున్నావు. వ్యభిచారం చేయొద్దు అంటున్నావు, నువ్వే వ్యభిచారం చేస్తున్నావు. ఆ తర్వాత విగ్రహాన్ని అసహించుకొని నువ్వే గుళ్ళు గుళ్ళే దోషేస్తున్నావు. మరి ఇన్ని కార్యక్రమాలు నువ్వు చేస్తుంటే రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టి దేవుని నామానికి ఏమవుతుంది?
అవమానం, దూషించబడుతుంది.
అది దేవుని నామం అన్యజనుల మధ్య దూషించబడడానికి గల కారణం ఏంటంటే, మేము దేవుని పిల్లలు అని చెప్పుకునే వాళ్ళు దేవుని పిల్లలలాగా నడవకపోవడం. అంటే దేవుని పిల్లలు అని చెప్పుకునే వాళ్ళు ఎవరిలాగా ఉండాలి? ఆ దేవుళ్ళలాగే ఉండాలి.
దేవునిలాగా ఉండాలి.
అలా లేకపోవడం వల్ల దేవునికి అవమానం వస్తుంది. అంటే మన ద్వారా దేవుని నామం పరిశుద్ధపరచబడాలి, ఘనపరచబడాలి, స్తోత్రించబడాలి అంటే మనం పరిశుద్ధంగా బ్రతకాలి అని మనకు అర్థమవుతుంది.